హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 5 BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు. 5 BHK ఫ్లాట్ అండి ఇది. ఇది విజయవాడ మెయిన్ లొకేషన్లో ఉందండి. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గర అండి అపార్ట్మెంట్. వెటర్నరీ కాలనీ అండి విజయవాడ. కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ కూడా ఉందండి, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. లోపల చూద్దాం. గెస్ట్ రూమ్ లాంటిదండి ఇది, చూడొచ్చు. హాల్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా ఉండిద్దండి హాల్. మొత్తం 5 BHK ఫ్లాట్ అండి ఇది. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. బెడ్రూమ్ చూడొచ్చండి, టీవీ యూనిట్ అండి. మొత్తం ఫిట్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సీలింగ్ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూడొచ్చు, విండోస్ ఉన్నాయండి, కబోర్డ్స్ కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ ఉన్నాయండి. ఇది హాల్ అండి, టీవీ యూనిట్ ఇది, గ్లాస్ డోర్ అండి అది. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి, చూడొచ్చు, గ్లాస్ డోర్స్ అండి. అపార్ట్మెంట్ అయితే చాలా లగ్జరీగా ఉండిద్దండి. వుడ్ కూడా చాలా క్వాలిటీ వుడ్ వాడారండి. కిచెన్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంది కిచెన్ ఏరియా కూడా. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి, అవి కూడా చాలా క్వాలిటీగా వాడారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చూడొచ్చు, కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. అపార్ట్మెంట్ అయితే మటుకు చాలా లగ్జరీగా ఉండిద్దండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఫ్లాట్. ఇది మంచి ఏరియాలో వస్తుందండి ఫ్లాట్ కూడా. విజయవాడ మెయిన్ సెంటర్లో వస్తుంది, వెటర్నరీ కాలనీ అండి. బ్యాంక్ ఆప్షన్లో దీని ప్రైస్ వచ్చేసండి 1,39,00,000 అండి. 1,39,00,000 అండి ఇది. దాదాపు 2900 స్క్వేర్ ఫీట్ వస్తుందండి ఫ్లాట్. ఈ ఫ్లాట్ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.